హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to V twenty T V. నేను మీ బంగారాజు. సో ఇప్పుడు మనతో ఉన్నారు Amardeep వాళ్ళ ఫ్యాన్స్ అన్నట్టు. సో తనకి అడిగి తెలుసుకుందాం అంటే వీళ్ళకి ఎట్లా అనిపిస్తుంది ఏందని చెప్పేసి. సో ఫైనల్ దాకా వెళ్ళినాడు అండ్ సో రన్నర్గా నిలిచిండు. ఆ ఫీలింగ్ వీళ్ళకి ఎట్లా అనిపిస్తుంది అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి.
సో మీ పేరండి?
నా పేరు నాగలక్ష్మి.
సో ఇప్పుడు Amardeep వాళ్ళు అంటే ఫైనల్ దాకా వెళ్ళినాడు అండ్ లాస్ట్లో ఆయన రన్నర్గా మారిండు. సో ఎట్లా అనిపిస్తుంది feeling?
I am feeling very good. But winner అవ్వలేదని కొంచెం చిన్న డిసప్పాయింట్ అనమాట.
సో అంటే మీకు అంటే ఎందుకు అంటే తను ఇష్టం?
అంటే Amardeep కి నేను I'm big fan అనమాట. తను జానకి కలగనలేదు యాక్టర్.
అవును.
మా అమ్మగారికి బాగా ఇష్టం Amardeep అంటే. సో అట్లా మేము సీరియల్ చూస్తూ బాగా ఫ్యాన్ అనమాట.
ఓకే. సో ఇప్పుడు Amardeep అంటే బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత మీరు తన ఆట చూసినప్పుడు మీకు ఎట్లా అనిపించింది? ఫస్ట్ నుంచి విన్నర్ అయితే నమ్మకం ఉందనా?
బాగానే ఆడేవాడు సార్. అంటే ఫౌల్ గేమ్స్ అందరూ ఆడతారు, తను బాగా కొంచెం హైలైట్ అయినాడు అంతే. అందరూ హైలైట్ చేయడం వల్ల హైలైట్ అయినాడు.
సో ఇప్పుడు Amardeep కి అండ్ పల్లవి ప్రశాంత్ మధ్యలో అంటే ఫస్ట్ నుంచిలో ఫస్ట్ నుంచి కొంచెం నెగిటివిటీ ఉంది కదా.
అవునండి, ఫస్ట్ నుంచి గొడవలు.
సో దాంట్లో అంటే చాలామంది అంటే ఏమంటారంటే ఒక సెవెంటీ పర్సెంట్ Amardeep తప్పు ఉందని చాలామంది అనుకుంటారు. సో మీరు మీ ప్రకారం మీకే అనిపించింది?
Amardeep అంటే ఇద్దరిది తప్పు ఉంది, బట్ కొంచెం ప్రశాంత్ కొంచెం సపోర్ట్ ఉండడం వల్ల కొంచెం ఆయన ఇదనమాట. ఇంకా Amardeep సింగిల్గా ఆడడం అట్లా కొంచెం.
అంటే ఇప్పుడు ఇప్పుడు Amardeep అంటే ఏమంటారు, రన్నర్గా మారడానికి కారణము పల్లవి ప్రశాంత్ని అట్లా చేయడమే అనుకుంటున్నారు మీరు?
అంటే పల్లవి ప్రశాంత్ బాగా ఫ్యాన్స్ ఉన్నారు కదా సార్, వీళ్ళు యాక్టర్స్ అన్నా ఆయన కన్ ఈయనకంటే ఆయన ఇంకా ఫ్యాన్స్ ఉన్నారు. సో అట్లా అయినాడు. స పల్లవి ప్రశాంత్ కూడా గేమ్స్ కూడా బాగా ఆడినాడు. సపోర్టే కాకుండా మనం గేమ్ కూడా చూపించాలి కదా అట్లా.
సో ఇప్పుడు అది ఏమంటారు,
మనం గేమ్ ఎంత మంచిగా ఆడినా సపోర్ట్ అనేది మెయిన్ బాగా.
ఇప్పుడు ఇది ఏమంటారు, శివ సపోర్ట్ లేకపోతే ఆయన ఫైనల్ దాకా రాకపోయినా అనుకుంటున్నారు చాలా మంది. ప్రశాంత్.
అలానే ఏం లేదు, కొంచెం ఈయనకి బెనిఫిట్ శివాజీ సార్ ఉండడం వల్ల పల్లవి ప్రశాంత్కి బాగా కొంచెం బెనిఫిట్ అనే చెప్పొచ్చు.
అవును.
Seventy percentage.
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ విన్నింగ్ అంటే మీకు మంచిగా అనిపి అంటే ఫేర్ అనిపించిందా?
I'm really proud.
Madam మీ పేరు మేడం?
మమత.
సో
లేదు కనిపించాలంట.
మీకు ఇప్పుడు Amardeep అంటే ఎందుకు ఇష్టం?
నేను యాక్చువల్లీ Amardeep అండ్ తేజస్విని కపుల్కి ఫ్యాన్ అన్నమాట. అందుకనే Amardeep కి సపోర్ట్ చేస్తాను.
అంటే ఎందుకు మీ వాళ్ళ వాళ్ళ పేరు మీకు నచ్చింది?
పేరు బాగుంటది కదా, మేడ్ ఫర్ ఈచ్ అదర్ లా ఉంటారు ఇద్దరు, బాగుంటది. సడన్ గా సర్ప్రైజింగ్ గా ఉంది వాళ్ళ వెడ్డింగ్ కానీ అనౌన్స్మెంట్ అదంతా బాగుంది.
అవును.
అప్పటి నుంచి ఫ్యాన్.
సో అంటే ఆయన అన్నాడు బిగ్ బాస్లో నేను ఖచ్చితంగా కప్పు కొట్టుకునే పోతా బయటకు అని చెప్పేసి. సో ఫైనల్గా అది అది కాలేదు. సో మీ ఫీలింగ్ ఎట్లా అనిపిస్తుంది?
కొంచెం లోగానే ఉంది కానీ రన్నర్ అయ్యాడు కదా, కొంచెం హ్యాపీ, పర్లేదు.
ఇప్పుడు అంటే Amardeep రన్నర్గా మారడానికి కారణం పల్లవి ప్రశాంత్ అనుకుంటారా? అంటే తనను టార్గెట్ చేయడం అనుకుంటారా?
అంటే పల్లవి ప్రశాంత్ చిన్నది కూడా హైలైట్ చేయడం వల్ల బ్యాడ్ అయిపోయి నెగిటివ్ అయిపోయి రన్నర్ గా వచ్చాడు, లేదంటే కప్పు కొట్టేవాడు.
ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు Amardeep కి అండ్ పల్లవి ప్రశాంత్ మధ్య జరిగే గొడవలలో సో తప్పు మీకు ఎవరిది ఎక్కువ అనిపించింది?
నేను Amardeep ఫ్యాన్ కాబట్టి ఆబ్వియస్లీ పల్లవి ప్రశాంత్. ఆబ్వియస్లీ పల్లవి ప్రశాంత్. అంటే చిన్నది కూడా హైలైట్ చేసి చూపిస్తాడు. సెంటిమెంట్ డ్రామా, రైతు బిడ్డ, కామన్ మ్యాన్, అలాంటి డ్రామా ఎక్కువగా పండింది అనమాట సొసైటీలో.
సో ఇంకోటి కూడా ఇప్పుడు పల్లవి ప్రశాంత్కి అంటే శివాజీ ఫ్యాన్స్ అంటే శివాజీ ఫాలోయింగ్ ఉంది కూడా ఇక్కడ దాకా వచ్చిండు అంటే సపోర్ట్ ఉంది కూడా వచ్చి అంటున్నారు. సో మీకు ఎట్లా అనిపించిందా?
నిజమే, శివాజీ సపోర్ట్ ఉంది కాబట్టి ఫేవరిజం ఫేవరిజం అని స్పై స్పా బ్యాచ్ అంటారు కదా, కానీ మాక్సిమం ఫేవరిజం చూపించేది స్పై బ్యాచ్. శివాజీ ఎప్పుడు అమర్ అమర్ని నెగిటివ్ చేస్తూ పల్లవి ప్రశాంత్ వెనకేస్తూ వస్తూ ఉంటాడు కదా. కానీ బయటకు ఎలా వచ్చిందంటే స్పా బ్యాచ్ ఫేవరిజం చూపించుకుంటారు, స్పై బ్యాచ్ జెన్యున్ గా ఉంటారు, అలా వచ్చింది.
సో మీకు ఫైనల్గా ఇప్పుడు అంటే ఇప్పుడు ఆయన రాగానే ఏమి అంటే ఏం చేస్తారు ఇప్పుడు కనిపిస్తుంది ఆయన?
ఫోటోలు తీసుకుంటాం ఫస్ట్.
మీ మీ పేరు?
శ్యామిలి.
సో మీకు అంటే ఎందుకు Amardeep అంటే ఇష్టం?
Amardeep అంటే జానకి కలిగిన హీరో ఉన్నాడు కదా రామ్ అంటే, రామ్ అందులో ఇన్నోసెంట్ గా ఉంటాడు, అందుకంటే చాలా ఇష్టం నాకు.
అవును.
రాముడు అంటే ఇష్టం, అందుకని రామ అంటే ఇంకా చాలా ఇష్టం. ఆ క్యారెక్టర్ నాకు బాగా నచ్చింది.
సో కానీ ఇప్పుడు దాంట్లో కనిపించే ఇన్నోసెంట్ అంత ఇప్పుడు సీరియల్ కనిపించిన నా ఇన్నోసెంట్ గా ఇప్పుడు బిగ్ బాస్ వెళ్ళిన తర్వాత కనిపించింది అట్లా అనిపించిందా?
ఆ జెన్యున్ గా బయట ఎలా ఉన్నాడో బిగ్ బాస్ లో కూడా అలాగే ఉన్నారు. అక్కడ అందరూ మాస్క్ వేసుకుని ఆడాడు, Amardeep మాత్రం జెన్యున్ గా ఆడాడు. ఎలా ఉండాడో బయట అలాగే ఉన్నారు.
సో ఇప్పుడు Amardeep కి అండ్ పల్లవి ప్రశాంత్ మధ్యలో ఉల్లైంది కదా, సో దాంట్లో మేజర్ గా తప్పు కూడా అంటారు మీరు?
పల్లవి ప్రశాంత్ ఏంటంటే యాక్షన్ చేశాడు, Amardeep ఏమో జెన్యున్ గా ఏం పట్టించుకోకుండా ఆడాడు, అందుకని అమర్దీపే విన్.
అదే సౌండ్ తక్కువ అయ్యాను. ఓకే, సో ఇప్పుడు ఫైనల్గా ఎట్లా అనిపిస్తుంది ఫీలింగ్?
ఫీలింగ్ కొంచెం విన్నర్ అయితే బాగుండేది, రన్నర్ అయ్యారు కదా పర్లేదు.
ఓకే, సో ఇప్పుడు ఫ్యూచర్ ఎట్లా ఎట్లా అనిపిస్తుంది అంటే Amardeep ని?
Amardeep always super future.
So ఇప్పుడు ఇప్పుడు రాగానే ఏం చేస్తారు? కనిపిస్తుంది
సెల్ఫీ దిగుతాం ఫస్ట్, కంగ్రాచులేషన్స్ చెప్తాం, రచ్చరంబోలా చేసేస్తాం.
మీరు అంతే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఏపీ నుంచి వచ్చాం.
ఏపీ నుంచి వచ్చారా? సో అంటే ఆయన కోసం చూడడానికి ఆయన కోసం వచ్చారు.
ఉమ్.